ఇలాంటి సోఫా తయారు చేయాలంటే ఫిట్టింగ్ విధానము చూడండి. సోఫాను సైడ్ హ్యాండిల్ ఫిట్ చేయు విధానము, నట్టు బోల్టును ఫిట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నట్టు బోల్టు. ఇది బాక్స్ సోఫా అంటాము. బాక్స్ ఇందులో రెండు కానాలు ఉన్నాయి. ఇటు హ్యాండిల్ ఫిట్ చేయడం జరిగింది. హ్యాండిల్ ఫిట్టింగ్ అయిన తర్వాత చూడండి ఎలా ఉంది. బ్యాక్ రెస్ట్ డిజైన్ అద్భుతంగా కనబడుతుంది, అందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడు హ్యాండిలు ఓపెన్ చేసుకోవచ్చు, సామాను ఇందులో వేసుకోవచ్చు. బాక్స్ సోఫాలో సామాను వేసుకోవడానికి బ్యాక్ సైడ్ నుంచి ఓపెన్ చేసి వేసుకోవచ్చు. ఇలా ఓపెన్ చేసి సామాను అందులో బాక్స్లో వేసుకొని మళ్ళీ మనం ఇది క్లోజ్ చేసుకోవాలి. సామాను వేసిన తర్వాత దీనిని క్లోజ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ బాక్స్ పైన సీటును వేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా సీటు ఎలా వేస్తున్నాం అనేది. సీటు వేసి ముందటికి నుండి బ్యాక్ సైడు పుషింగ్ చేయాలి. కొంచెం అట్లా పుష్ చేస్తున్నారు చూడండి, పుషింగ్ చేస్తున్నాడు, ఎలా ఉంది చూస్తున్నారు కదా. పుషింగ్ అయిపోయింది. సీటుతో సహా సోఫాను చూడండి ఎలా ఉంది. Back side design rest shape డిజైన్లలో తయారు చేసినాను. చూస్తున్నారు కదా. రౌండ్ పిల్లోస్ వేసినాను. Round pillows.
బ్యాక్ సైడ్ పిల్లోసు కూడా ఉన్నాయి. సోఫాకు కింది భాగంలో లెగ్స్ ఫిట్ చేయడం జరిగింది. 4 ఇంచుల హైట్తో ఉంటాయి. ఫ్రంట్ భాగము 11 ఇంచులు, స్పంజి 6 ఇంచులు. మొత్తం సోఫా కంప్లీట్ అయిపోయినది. చూస్తున్నారు కదా, చూడండి. మా వీడియోలు మరెన్నో వస్తాయి. ఇంతకుముందు ఈ సోఫా ప్లైవుడ్ ఫ్రేమ్తో వీడియో చేసి పంపించడం జరిగింది. ఇప్పుడు అదే ప్లైవుడ్ ఫ్రేమ్కు సోఫాను కంప్లీట్ చేసి మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.